అందరికీ నమస్కారం. ముందుగా మా పిలుపు మేరకు వచ్చేసిన ప్రతి మీడియా సోదరులకి, సోదరిమణులకి ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశం నిర్వహించడానికి కారణం మా సుప్రీం జనసేన ప్రెసిడెంట్, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మొన్న రెండవ తారీఖు ముందు నుంచి పర్యావరణ పరిరక్షణలో భాగంగా కావలి నియోజకవర్గం నుంచి మీకు అందరికీ తెలుసు, నాలుగు వేల ఐదు వందల పైచిలుకు మొక్కలు తీసుకొచ్చి నియోజకవర్గం మొత్తంలో అన్ని మండలాలకి పంపించడం జరిగింది. అదేవిధంగా పార్టిసిపేట్ చేసి మొక్కలు కూడా అనేక సందర్భాల్లో నాటడం జరిగింది. ఇక్కడ పర్యావరణ పరిరక్షించడం ప్రకృతి ధర్మం కాబట్టి జనసేన పార్టీ తరఫున మాకు చెప్పడం జరిగింది. అదే క్రమంలో పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ఎప్పుడు వచ్చినా ఫాలోయింగ్గా విఘ్నాలను ఆపే విఘ్నేశ్వరుడు గణపతి ఉత్సవాలు కూడా జరుపుతూ జరుగుతూ ఉంటుంది. మన వినాయక చవితి సందర్భంగా కావలి నియోజకవర్గంలో మేము ఈ మట్టి విగ్రహాలు మీరు చూస్తుంటున్నారు. ఇక్కడ ఉన్న మట్టి విగ్రహాలు మంచి ప్యూర్ బంకమట్టి, వేరే ఏ మిక్సింగ్ లేకుండా మీకు వచ్చిన షైనింగ్ అది చూస్తే చాలా కాస్ట్లీ ప్రత్యేకంగా తయారు చేయించాము ఇక్కడ దగ్గరలో. వీటిలో ప్రత్యేకత ఏంటంటే ఈ పర్యావరణ పరిరక్షించే భాగంగా నిమజ్జనం చేసే కంటే ఈ విగ్రహాల్ని భూమిలో ఇవి చేస్తే, నిమజ్జనం చేస్తే వీటి నుంచి మొక్కలు వచ్చే విధంగా మన జాతీయ మొక్కలు, వివిధ మొక్కలు ఇందులో నుంచి బూడిదలో పూ పూడ్చిపెట్టిన తర్వాత వచ్చేదానికి పర్యావరణానికి కూడా పనికొచ్చే విధంగా మా పవన్ కళ్యాణ్ గారి ఆదర్శాలకి దగ్గరగా ఉండే విధంగా మేము ఈరోజు వెయ్యి దాకా విగ్రహాలు ఇవి తెప్పించడం జరిగింది. మీరు కూడా చూస్తున్నారు, ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టున్నాం. ఇంకా వేరే కూడా చోట కూడా మనం పైన పెట్టాల్సి వచ్చింది. అవన్నీ రేపు వినాయక చవితి ముందు రోజు కావలిలో ప్రతి ఒక్కరికి ఉచితంగా వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ రోజు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆ పెట్టే ప్లేస్ కూడా మీకు మళ్ళీ ఆ ముందు రోజు తెలియజేస్తాం. మీ మీడియా మిత్రులు కోరుకునేది ఒకటే, ఈ బృహత్తరమైన కార్యక్రమం ప్రకృతికి పర్యావరణానికి రక్షించే విధంగా ఉండే మీ జనసేన కావలి నియోజకవర్గ తరపున చేసే ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ విగ్రహాలని కావలి నియోజకవర్గ ప్రజలకి, జనసేన నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలు కూడా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ విగ్రహాన్ని మీరు తీసుకెళ్ళి మీ ఇంట్లో పూజ కార్యక్రమం పూజ చేసుకొని ఈ గణ విఘ్నేశ్వరుడికి పూజా కార్యక్రమాలు అయిన తర్వాత నిమజ్జనానికి బదులుగా భూమిలో కానీ చేయగలిగితే, లేదా నీటితో నిమజ్జనం చేయగలిగిన ఆ మట్టిని భూమిలోకి పాతిన విత్తనాలు వస్తాయి. కాబట్టి మొక్కలు మీకు ఎలా ఎక్కడ మొక్కలు పెట్టదలుచుకున్నారో ఆ ప్లేస్లో పెడితే పర్యావరణాన్ని కూడా పరిరక్షించడం అవుతాం. కాబట్టి ఈరోజు మీకు మీడియా తరపున ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను, ప్రతి ఒక్కరు వచ్చి ఈ బృహత్తర కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.